జేఈఈ అడ్వాన్స్డ్ 2024లో అన్ని కేటగిరీల్లో 10 లోపు 15 ర్యాంకులు సాధించిన నారాయణ.
లక్షల మంది పెన్షన్దారులకు సీఎం చంద్రబాబు భారీ గుడ్ న్యూస్ చెప్పారు. ఎన్నికలలో హామీ ఇచ్చినట్లుగానే ఆసరా పెన్షన్లను భారీగా పెంచారు. ఈ మేరకు పెన్షన్లు పెంచుతూ శుక్రవారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. తాజా ఉత్తర్వుల ప్రకారం రాష్ట్రంలోని వృద్ధులు, వితంతువులు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, దివ్యాంగులు, తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి పెన్షన్లు పెరిగాయి. జూలై 1వ తేదీ నుంచి 4,000 రూపాయల పింఛన్ పొందనున్నారు పెన్షన్దారులు. పెంచిన పింఛన్ మొత్తం ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమలు కానుంది. అంటే ఏప్రిల్, మే, జూన్ నెలలకు గత ప్రభుత్వం శాంక్షన్ చేసిన 3,000 రూపాయలకు అదనంగా మరో 1,000 రూపాయలను కలిపి ఇవ్వనున్నారు. పెరిగిన పెన్షన్ ప్రకారం వృద్ధులు, వితంతువులు, చేనేత, మత్స్యకారులకు 4,000, దివ్యాంగులకు 6,000, తీవ్రమైన అనారోగ్యంతో బాధపడే వారికి 10,000, పూర్తి స్థాయి దివ్యాంగులకు 15,000 పెన్షన్ ప్రభుత్వం అందించనుంది. జూలైలో చెల్లించవలసిన 4,000కు కొత్తగా ఏప్రిల్, మే, జూన్ నుంచి అందించవలసిన 1,000 రూపాయలతో కలిపి మొత్తం 7,000 రూపాయలను అర్హులైన లబ్ధిదారులకు చెల్లించనుంది చంద్రబాబు ప్రభుత్వం. వికలాంగులకు గత ప్రభుత్వ హయాంలో ప్రతి నెల 3,000 రూపాయల పెన్షన్ అందుతుండగా ఆ మొత్తం రెట్టింపయింది. జూలై నుంచి 6,000 రూపాయలను తీసుకుంటారు. దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న వారు, వీల్ చైర్కు పరిమితమైన వారికి చెల్లించే పెన్షన్ మొత్తం కూడా భారీగా పెరిగింది. గతంలో ప్రతి నెల వారికి 5,000ను ప్రభుత్వం చెల్లిస్తుండగా ఇప్పుడది 15,000 రూపాయలకు పెరిగింది. కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేయించుకున్న వారికి చెల్లించే పింఛను మొత్తం 5,000 నుంచి 10,000 రూపాయలకు పెంచింది ప్రభుత్వం. పెన్షన్లు పెంపుతో పాటు ఈ స్కీమ్ పేరును కూడా తాజాగా ప్రభుత్వం మార్చింది. జగనన్న విద్యా దీవెన కానుక స్కీమ్ నేమ్ను స్టూడెంట్ కిట్గా మార్చిన ఏపీ ప్రభుత్వం తాజాగా రాష్ట్రంలోని వృద్ధులు, వితంతువులు మరికొందరికి ఆర్థిక సహాయం అందించేందుకు అప్పటి జగన్ ప్రభుత్వం వైఎస్ఆర్ ఆసరా పెన్షన్ పథకాన్ని ప్రవేశపెట్టింది. తాజాగా ఈ స్కీమ్ పేరును ప్రభుత్వం మార్చింది. వైఎస్ఆర్ పింఛన్ పథకం పేరును తొలగించి ఎన్టీఆర్ భరోసా స్కీమ్గా పేరు పునరుద్ధరించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. కాగా ఎన్నికల సందర్భంగా ఎన్డీఏ కూటమి పెన్షన్దారులకు కీలక హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. కూటమి అధికారంలోకి వస్తే నెలకు 4,000 పెన్షన్ అమలు చేస్తామని హామీ ఇచ్చింది. ఈ మేరకు పెన్షన్ను ప్రభుత్వం పెంచింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.